మొదటగా అందరికీ నమస్తే అండి, జై శ్రీరామ్. ఇప్పుడు నేను పెట్టబోతున్న ఆడియోలను వింటూ అలాగే ఈ వీడియోలో నేను చెప్పే విషయాలను పూర్తిగా నిజమా కాదా అని పరిశీలించి తగిన నిర్ణయం ప్రతి ఒక్కరు తీసుకుంటారని భావిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక అసలు విషయంలోకి వస్తాం. ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం వడ్లమూడివారిపాలెం అనే గ్రామంలో క్రైస్తవులు స్వస్థత మహాసభలు నిర్వహించారు. దీనికి పంచాయతీ నుండి కానీ, విద్యుత్ శాఖ నుండి కానీ, జిల్లా నుండి కానీ, ఏ ఒక్క శాఖ నుండి కానీ, ఏ ఒక్క నుండి కానీ వీరు అనుమతులు తీసుకోవాలి. ఇక జరిగిన విషయంలోకి వెళ్తే ఏప్రిల్ ముప్పయో తారీఖులో నేనేం చేశానంటే, ఎప్పుడైతే ఈ ఊళ్ళో ఈ మత ప్రచారం ఈ విధంగా జరుగుతుంది, అలాగే వీళ్ళు కూటములు నిర్వహిస్తున్నారు అని తెలుసుకున్నానో, చుట్టుపక్కల ఊళ్ళో కూడా దీని గురించి గట్టిగా సమాచారం ఉంది. కావాలంటే మీరు పల్నాడు జిల్లా నరసరావుపేట చుట్టుపక్కల ఉన్న ఏ గ్రామంలోకి వెళ్ళినా సుబ్బయ్యపాలెం, అచ్చయ్యపాలెం, ముప్ ముప్పాళ్ళ దాకా, రొంపిచెర్ల, ఇక తీసుకుంటే నరసరావుపేట నుండి చిలకలూరుపేట వరకు ఉన్న కొన్ని విలేజెస్లో చూసినా పలానా రొంపిచెర్ల మండలం వడ్లమూడివారిపాలెం గ్రామంలో క్రైస్తవ స్వస్థత మహాసభలు నిర్వహిస్తున్నారని బాగా ఫ్లెక్సీలు, వాల్ పోస్టర్లు వేశారు. ఇవి ఇప్పుడు నేను మీకు దీన్ని ఇక్కడ ప్రజెంటేషన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఎందుకంటే నేను గూగుల్ జీపీఎస్ మ్యాప్లో ఈ ఫోటోలు తీసాను, ఎందుకంటే నేను ఏదో క్రియేట్ చేశాను, అబద్ధం చెప్పాను అనుకోకూడదని. ఇక చూసుకుంటే దాని గురించి నేను పంచాయతీకి ఫోన్ చేసి పంచాయతీ సెక్రటరీ గారిని అడిగాను, సార్ మీ పంచాయతీ ఆఫీసు నుండి వంద మీటర్ల దూరం కూడా లేని చోట పెద్దది స్వాగత ద్వారం కట్టారు క్రైస్తవుల కూటములకు సంబంధించి, మీరు అనుమతులు ఇచ్చారా, మీ నుండి అనుమతులు తీసుకున్నారా అని అడిగితే పంచాయతీ సెక్రటరీ గారు ఏం మాట్లాడారు ఏందన్నది ఫస్ట్ మీరు ఈ ఆడియో వినండి, వింటే మీకు క్లారిటీ ఉంటుంది.
హలో,
హలో,
నమస్తే అండి, ఎర్రయ్య గారండి?
అవునండి.
వడ్లమూడి వారి పంచాయతీ సెక్రటరీ గారా సార్?
అవునండి.
సార్ నా పేరు హేమకాంత్ సార్. నా పేరు హేమకాంత్ అండి.
చెప్పండి.
సార్ ఇప్పుడు మీ ఊరు మీ ఊళ్ళో మహాసభలు జరుగుతున్నాయి సార్, దానికి పంచాయతీ అనుమతి ఇచ్చారా సార్?
ఏంటి
క్రైస్తవ మహాసభలు జరుగుతున్నాయి కదా సార్? క్రైస్త
క్రైస్తవ మహాసభలా?
లేదే, మనమేం మన మన దృష్టికి ఏం రాలేదా?
సార్? ఈ డొంక రోడ్డు ఉంది కదా, డొంక రోడ్డు దగ్గర పెద్ద అంత పెద్ద బోర్డు పెట్టి ఆ విధంగా మైకులు పెడుతుంటే మీరు పంచాయతీ వాళ్ళు ఏం చేస్తున్నారు సార్? పంచాయతీ అనుమతులు ఎట్లా, పంచాయతీ అనుమతి లేకుండా ఒక మతానికి సంబంధించి కూటములు ఎలా నిర్వహిస్తారు సార్? ఊళ్ళో స్టిక్కర్లు కూడా కొట్టి మరి ఊ స్టిక్కర్లు కూడా కొట్టి మరి అతికిస్తున్న మీరేం చేస్తున్నారు చెప్పండి సార్, మీరు చెప్పండి.
సరే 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 రేపు నోటీస్ అంటే
సరే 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 కాదు సార్, ఎందుకంటే క్లారిటీ మీ పంచాయతీ ఆఫీసు బొడ్రాయి దగ్గరలో ఉంది. సేమ్ టు సేమ్ అది బొడ్రాయి దగ్గర నుండి మీరు నిలబడి చూసినా సరే క్రైస్తవ కుటుంబం సంబంధించి బోర్డు పెట్టి ఉంది.
అవును,
మరి మీరు మీరు మీరేం చేస్తున్నారు?
అదే అదే
విఆర్ఓ గారు ఎవరు సార్?
విఆర్ఓ గారు ఎంఆర్ఓ గారికి చేయండి ఒకసారి. విఆర్ఓ గారు నిన్న రిటైర్ అయ్యాడు బాబు.
సార్ విషయం ఏంటంటే విలేజ్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఆధీనంలో ఉంటుంది. గ్రామ గ్రామంలో జరగాలంటే అనుమతులు ఇవ్వాల్సింది విఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారికి ఎప్పుడు విఆర్ఓ గారికి తెలిసి కూడా ఇవ్వకపోతే అప్పుడు నేను ఎంఆర్ఓ గారు మాట్లాడతాము.
అదేలే అదేలే అంటే నేను నిన్న రిటైర్ అయ్యాడు సుబ్బారెడ్డి గారని, నిన్న రిటైర్ అయ్యాడు.
సరే సార్, నాకు నాకు ఆయన నెంబర్ పెట్టండి సార్, ఎందుకంటే చుట్టుపక్కల అసలుకి ఈ విధంగా
ఆయన నిన్న నిన్న రిటైర్ అయ్యాడు తమ్ముడు, నిన్న ఆయన రిటైర్ అయ్యాడు.
అంటే
నేను కూడా ఆ ఊరికి కొత్తగా వచ్చా, నేను కూడా జస్ట్ ఒక నాలుగైదు నెలలు అయింది ఆ ఊరికి వచ్చి.
సార్ సార్ మీరు చెప్పింది కరెక్టే సార్, నాకు తెలుసు సార్, నాకు నాకు తెలుసు ఆల్రెడీ. మీరు చెప్పింది రాంగ్ అని అంటలా, మీరు చెప్పింది కరెక్టే సార్. మీరు వచ్చి నాలుగైదు నెలలు అయింది, కానీ విఏ పంచాయతీ సెక్రటరీ ఆధీనంలో ఉంటాయి కదా సార్ ఇవన్నీ, విఆర్ఓ గారు తెలిసే ఉంటాయి.
అదేలే అదేలే
అంటే ఇక్కడ మీరేం చెప్తున్నారు ఇండైరెక్ట్గా, బాబు మీరు మత ప్రచారం చేసుకోండి బాబు, మీరు మైకులు పెట్టుకొని చెప్తున్నారు అదే కదా
అట్ట అట్టెందుకు అట్లా ఎందుకు చెబుతాం?
సార్. వారు క్లారిటీగా స్టిక్కర్లు కొట్టారు, స్టిక్కర్లు కొట్టి మరి ఊరు నిండా ఊరు నిండా కాదు రొంపిచర్ల దాకా అతికి రొంపిచర్ల చుట్టుపక్కల ఊళ్ళు మొత్తం అతికిచ్చారు.
రేపు అవన్నీ తీసి
మరి పంచాయతీ ఆధీనంలో ఉన్నప్పుడు మరి మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు సార్ నాకు చెప్పండి.
అదేలే అదే కరెక్ట్.
డైరెక్ట్గా వాళ్ళు డైరెక్ట్గా రోడ్డు మీద కట్టారు, పెద్ద బ్యానర్ కట్టారు. డైరెక్ట్ ఇక్కడ నుంచి అసలు మీరు పంచాయతీ ఆఫీస్ దగ్గర నిలబడుతుంటే నిలబడుతుంటే మరి తెలియదని ఎట్ట చెబుతారు సార్, నాకు అర్థం కాలా.
అదేలే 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 తెలియదని నేను అంటలేదు తమ్ముడు, అది అది తెలియదని అంటలేదు. సరే ఇప్పుడు జరుపుతున్నాం కానీ సరే ఇంక మనం మనం సరే అంత నాలెడ్జ్ ఉంటే తీసుకోలేదు అంతే.
అవును సార్, ఈ ఊళ్ళో వాళ్ళకి నాలెడ్జ్ లేదని నాకు తెలుసు, ఈ ఊళ్ళో వాళ్ళకి ఈ ఊళ్ళో వాళ్ళకి నాలెడ్జ్ లేదని నాకు తెలుసు సార్, ఈ ఊళ్ళో వాళ్ళకి నాలెడ్జ్ లేదనే విషయం నాకు తెలుసు.
రేపు పొద్దున్న
నా నాకు అర్థం అర్థమైంది కాబట్టి మాట్లాడుతున్నా.
అదేలే
ఈ విధంగా క్రైస్తవ మత ప్రచారాలు చేసుకుంటే ఈ విధంగా తిరుగుతుంటే ఊళ్ళో పంచాయతీ అనుమతులు లేకుండా రేపు రోజున పరిస్థితి ఏంటి సార్?
కరెక్టేలే, మీరు అన్నది కూడా క్వశ్చన్ మంచిదే, రైజ్ చేశారు.
వీళ్ళు ఉదయం నుండి మీరు వాళ్ళు వచ్చారా సార్ ఆఫీస్కి?
సరే ఇవాళ ఉదయం వచ్చా వచ్చి పెన్షన్ డబ్బులు మార్చి,
మరి వస్తే వస్తే మీకు మైకులు వినపట్లేదు సార్ పొద్దున్న నుంచి?
అంటే నేను పదింటికి వచ్చి ఎమ్మటే ఇవాళ పెన్షన్ డబ్బులు మార్చాలి కదా, అక్కడ పెన్షన్ డబ్బులు రొంపిచర్ల వెళ్ళాను తమ్ముడు. పెన్షన్ డబ్బులు మార్చి మా స్టాఫ్కి ఇచ్చి ఇంక నేను రొంపిచర్ల నుంచి ఇటే వచ్చాను. అది పరిస్థితి.
హార్ట్ పేషెంట్లు ఉంటారు, హార్ట్ పేషెంట్ అనేక రకాల బీమారు వాళ్ళు ఉంటారు.
అది
వీళ్ళు ఉదయం నుండి తగులుకొని రేత్రి దాకా మైకులు కొడతా ఉంటే ఏంటి పరిస్థితి?
నేను అంటున్నాను కదా సార్, మీరు చెప్పండి సార్ సమాధానం.
నువ్వు అన్నది కాదులే, కరెక్టేలే. నువ్వు నువ్వు అడిగిన దాంట్లో రీజన్ ఉంది, దాన్ని ఇది చేయాల్సిన బాధ్యత మా మా కంట్రోల్ కూడా ఉంటుంది, నేను కాదంటలా. సరే అది నేను మా
మరి ఊళ్ళో ఊళ్ళో జనం కంప్లైంట్, ఈ ఊళ్ళో జనానికి అసలు కంప్లైంట్ ఇటువే తెలియదు అసలుకి కనీసం. ఇప్పుడు నేను వచ్చి నేను వచ్చి ఊర తిరుగుతూ ఉంటే ఏంది మైకు లేదని చూస్తే ఇదిగో పెద్ద పెద్ద బోర్డులు కొట్టి ఉండే స్టిక్కర్ల కాడ నుంచి ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు కూడా అతికిస్తే ఊరు స్టార్టింగ్ కాడ నుంచి చివరి దాకా ఊరు ఊరు ఒకవేళ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టకపోతే సార్ మాకు తెలియదండి అని చెప్పడానికి మీకు ఆస్కారం ఉంటుంది.
అదేలే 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 కరెక్టేలే.
ఊరు స్టార్టింగ్ కాడ నుంచి ఊరు చివరి దాకా మీరు ఎక్కడ చూసినా సరే క్రైస్తవ మహాసభలు వడ్లమూడి పాలెంలో రాయండి అని చెప్పేసి ఆహ్వాన పత్రికలు కొట్టారు, వాళ్ళు వీళ్ళు వస్తున్నారని. మరి ఇప్పుడు దీని మీద ఏం చేయమంటారు మీరు చెప్పండి సార్ మరి ఇటువంటి వాటిని.
సార్ నేను నోటీసులు ఇస్తాను సార్, కొంచెం రేపు నేను హార్ట్ చెకప్కి గుంటూరు వెళ్తున్నా, రేపు రాగానే నేను నోటీసులు ఇస్తాను. సరే
ఇంకోటి ఏంటంటే సార్, వాళ్ళ వాళ్ళు చెప్పించి ముందు అసలు ఎక్కడ పడితే అక్కడ అక్కడ అనుమతి లేకుండా కట్టారు పంచాయతీని ఇమీడియట్గా అటు తీర్చండి. ఊళ్ళో నేను మత ప్రచారం చేసుకున్నాను రాండి అని చెప్తున్నా అంటే ఏమనుకోవాలి? అంటే పంచాయతీ లోపం అనుకోవాలా, లేకపోతే మీ ఊళ్ళో లోపం అనుకోవాలా, వీఆర్ఓ లోపం అనుకోవాలా, లేదా మీరందరూ కలిసి దానికి చేసుకోండి బాబు మత ప్రచారాన్ని ఇస్తున్నాను అనుకోవాలా?
సరే లే లే అవన్నీ ఉత్త మాటలు, మా లోపం ఉంది, గ్రామంలో లోపం ఉంది, ఇంత దూరం మీ
సార్ ఈ గ్రామంలో నా నాకు తెలియదు సార్, ఎందుకంటే ఇది పబ్లిక్గా పెట్టారు కాబట్టి నేను మాత్రం ఇప్పుడు ఆల్రెడీ మా మా గ్రూప్లో పెడతా, రా రాష్ట్ర హిందూ పరిషత్ దాంట్లోనే పెడతాను, ఆర్హెచ్పి దాంట్లో పెడతాను, ఇప్పుడు ఏది హిందూ జేఏసీ జేఏసీ దాంట్లో కూడా పెడతాను.
అదేలే
ఆల్రెడీ ఈ ఫోటోలు మొత్తం తీసాను, తీసి నేను క్లారిటీ పెడతా.
వద్దా సరే వద్దు
వడ్లమూడి వారి పాలన మత ప్రచారానికి బాగా మద్దతు ఇస్తున్న పంచాయతీ అని, దాంట్లో డౌట్ ఏమీ లేదు.
వద్దులే తమ్ముడు,
కావాలని నా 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 పేరు కూడా రాసుకోండి, ఫోటోలు కూడా నేను కావాలంటే ఇవాళ యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తా, చూడండి.
వద్దులే తమ్ముడు, ఎందుకు మా బోటోళ్ళు పడిపోతున్నాం, అదే ఆలోచించి మమ్మల్ని కూడా ఆలోచించి.
మరి ఏం సార్ మరి ఈ విధంగా మత ప్రచారం చేయటం ఏం సార్?
సరే మేము హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్గా నేను నిలబడతాను, నోటీసులు ఇస్తాను, చేస్తాను ఇమీడియట్గా.
జనాలకి ఎంత ఇబ్బంది పడుతుంది సార్? ఇమీడియట్గా సార్ మీరు ఇమీడియట్గా ఆయన చెప్పించి కనుక ఈ గనక తొలగించకపోతే ఇమీడియట్గా ఈ ఊళ్ళో పంచాయతీ పర్మిషన్ లేకుండా వేసాడు ఎక్కడెక్కడైతే స్టిక్కర్లు ఉన్నాయో ఇమీడియట్గా తొలగించమని చెప్పండి.
నాకు నేను
అవి తొలగించలేదంటే కనుక మాత్రం నేను నేను చెప్తున్నా నేను చేయాల్సింది చేసి చూపిస్తాను.
తొలగించమని చెప్తాను. వద్దు తమ్ముడు, చేద్దాం, ఇబ్బంది లేదు,
దీంట్లో డౌట్ ఏమీ లేదు. ఇమీడియట్గా క్రైస్తవ సమితి పర్మిషన్ లేకుండా పంచాయతీ పర్మిషన్ ఎక్కడ పడితే అక్కడ ఎతికిచ్చారు, ఇమీడియట్గా తొలగిస్తారు. తొలగించకపోతే మాత్రం సార్ నేను చెప్తున్నాను, రేపు సాయంత్రం లోపు కంప్లీట్గా నేను చెప్తున్నాను.
చెప్తా,
నేను ఆల్రెడీ ఇరవై నాలుగు గంటలు సార్ ఫోన్ చేసి మీ ఆడియో రికార్డు కూడా నా దగ్గర ఉంది. నేను పంచాయతీ చెప్పాను, వడ్లమూడి వారి పంచాయతీ చెప్పాను, పర్మిషన్ ఇచ్చారా అంటే మాకు తెలియదని చెప్పారు.
ఇబ్బంది
ఈ నిర్లక్ష్య సమాధానం. పైపెచ్చి ఆయన రిటైర్డ్ అయ్యారు, ఆయన నెంబర్ ధన్యవాదాలు ధన్యవాదాలండి ధన్యవాదాలండి గురుగారు.
నేను మరి మరి నేను నేను చెయ్యండి.
సరే రేపు చేయొచ్చండి సార్.
రేపు నేను చెకప్కి వెళ్తున్నా, హార్ట్ చెకప్కి.
Okay sir.
ఎల్లుండి వచ్చి వాళ్ళందరికీ నువ్వు ఆ స్టిక్కర్లు అందరికీ చెప్పి నోటి వాళ్ళకి అవసరం అయితే ఏంటయ్యా మాకు తెలియకుండా ఎట్టేశారని కూడా నోటీసులు ఇస్తాను.
Okay sir.
వాస్తవంగా ఎందుకంటే సరే ఈ పల్లెటూర్లలో జరుగుతుండే అన్న ఉద్దేశంతో మనం కూడా ఈ గ్రామాలను బట్టి సరే మనం నేను వచ్చింది కూడా కొత్త కాబట్టి పర్సూట్ చేయలే.
సార్ వాస్తవంగా ఇంకొక విషయం ఏంటంటే మీరు కావాలంటే బాబు ఇప్పుడు వాస్తవంగా ఈసారి ఇప్పుడు ఆపాలన్నా సార్ పంచాయతీలు ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లేదా అనేది ఉంటుంది కదా సార్, మరి ఏదో మేము చేస్తున్నట్టు ఉంటుంది సార్ అంటే అనుకుంటే నేను మీకు నోటిఫికేషన్ ఇవ్వమంటే నేను అప్లికేషన్ ఇచ్చి వెళ్తాను సార్ అని చెప్తున్నా.
Sir.
ఇచ్చారండి. ఈసారి ఎవరున్నా కానీ మనం హ్యాపీగా ఇదిగో ఇట్లా ఉంది, ఇటువంటివి జరగకూడదు, మీరు పై లెవెల్ నుంచి పర్మిషన్ తీసుకోండి అని చెబుతారు.
Okay sir,
అది
ఓకే సార్. ఆయన పేరు ఏం పేరు సార్? ఈయన రమణారెడ్డి గారా?
సుబ్బారెడ్డి గారండి.
సుబ్బారెడ్డి గారా? ఓకే సార్, నేను ఆయనతో మాట్లాడతానండి గురుగారు. జై శ్రీరామ్ అండి.
మీ పేరు మీ పేరు ఏంటంటే మీ పేరు ఏంటంటే
ఓకే, నా పేరు హేమకాంత్ అండి.
హేమకాంత్. ఇంటి పేరు ఇంటి పేరు
ఇంటి పేరు గుంటుపల్లి అండి.
గుంటుపల్లి హేమకాంత్. ఓకే, అదేలే అదేలే. మనూరేనా? వడ్లమూడి పాలమేనా?
అసలు నా ఊరు ఇది కాదు సార్, కానీ నేను అటు ఇటు తిరుగుతూ ఉంటా. ఊరక పొలం పొలం మీద వాటి మీద ఇటు మీద తిరుగుతూ ఉంటా, దేశం మీద సంచారం చేస్తూ ఉంటా. అది
హిందూ పరిషత్ తరఫున. అదేలే అదే, మంచిదేలే, మంచి కార్యక్రమేలే, ఇబ్బంది ఏముంది.
ఓకే అండి గురుగారు, ఓకే అండి, జై శ్రీరామ్ అండి. Thank you అండి గురుగారు. ఓకే అండి గురుగారు, జై శ్రీరామ్ అండి.
ఓకే ఓకే.
విన్నారు కదా, ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు చెప్తున్నారు, ఏమండి నాదే తప్పు, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చానండి, సరే ఏముందని వదిలేసామండి, ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు కదా అని చెప్పేసి మీరు కంప్లైంట్ ఇస్తున్నారు కాబట్టి ఈసారి నుండి అలా జరగకుండా చూసుకుంటానండి, అదండి ఇదండి అని చెప్పాడు. వాస్తవంగా ఈయన ఏమనుకున్నాడంటే, మనం మాటలు చెప్దాం, స్వతహా ప్రతి ఒక్కళ్ళు హిందూ లేదో ఎవడో కొంచెం ఎమోషనల్గా ఫోన్ చేస్తాడు కానీ అంత సీన్ ఎవరికి లేదు హిందువులకన్న విషయం వీళ్ళకి బాగా తెలుసు అనుకుంటా. సరే ఆ మాట చెప్పారు. మనం ఏం చేసాము, సరే అని కూర్చోకుండా పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి పీడిఎఫ్ తయారు చేసి క్లారిటీగా ఫోటోలు తీసి at the same time May ఒకటి రెండు తారీఖుల్లో మనం వడ్లమూడి వారిపాలెం గ్రామం అనే దాన్ని పూర్తిగా విలేజ్ మొత్తాన్ని తిరిగి అసలు ఈ విలేజ్లో పరిస్థితి ఏంది, ఎలా ఉంది, అసలు ఈ విలేజ్లో ఎన్ని చర్చీలు ఉన్నాయి, ఈ ఊరిలో పరిస్థితి ఏమిటి అనేది మనం అసలు ఈ ఊళ్ళో క్రైస్తవ సమాధులు కాడ నుంచి ఏవేంటి ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది కూడా పూర్తిగా మనం వీడియో డాక్యుమెంటేషన్ చేసాం. చేసి తర్వాత మనం దాన్ని మన దగ్గర పెట్టుకున్నాం. అలాగే పంచాయతీకి వెళ్ళేసి కంప్లైంట్ ఇచ్చి వచ్చాం ఈ ఊళ్ళో. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మన సమరసత సేవా ఫౌండేషన్ ఇతర వాళ్ళు కానీ ఎవరైనా కానీ వాళ్ళ దగ్గర కూడా ఉండి ఉంటాయి, చాలామంది దగ్గర కూడా ఉన్నాయి. ఏది మన నరసరావుపేటకు సంబంధించి కానీ రొంపిచర్ల మండలానికి సంబంధించి కానీ సమాచార హక్కు చట్టంలో తీసుకున్నాయి కాగితాలు. ఇంకా కొంతమంది విడిగా పనిచేసే వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. చూస్తే పరిస్థితి ఏంటంటే ఈ ఊళ్ళో క్రైస్తవులు ఎంతమంది తెలుసా? పది చర్చీలు ఉంటే ఈ ఊరిలో జీరో పర్సెంటేజ్ చర్చీలు, సారీ క్రైస్తవులు. ఓకే, నేను కంప్లైంట్ ఇచ్చి వచ్చా. ఇచ్చి వచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే ఈయన యాక్షన్ తీసుకున్నాడా లేదా అని ఉండి తీసుకొని ఉండొచ్చు అనుకున్నా, సరే తర్వాత తీసుకుంటారని.
సేమ్ ఇదే ఊళ్ళో శ్మశానాలకెళ్ళి అబ్రహాం అనే పాస్టరు ఫ్లెక్స్ కొట్టాడు. మళ్ళీ ఇక్కడ ఆరాధనలు అన్నీ నిర్వహించబడును తండ్రి నామమున, మీరు అందరూ వచ్చి పరిశుద్ధ దేవుని నామముల స్వస్థత పొందండి అని. దాని గురించి మళ్ళీ ఫోన్ చేశారు. ఈలోపు ఎంఆర్ఓ గారు, రొంపిచర్ల ఎంఆర్ఓ గారికి వెళ్ళి నేను కలిసి ఎంఆర్ఓ గారికి నేను కంప్లైంట్ ఇచ్చి వచ్చా. ఎంఆర్ఓ గారు కూడా ఓకే అని చేద్దామని నేను ఆర్ఐ గారిని పంపిస్తానని చెప్పారు. ఆ తర్వాత ఎందుకైనా మరి పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇద్దాము, ఎందుకంటే ఇక్కడ ధ్వని కాలుష్యం ఎక్కువ జరుగుతుంది, ఆదివారం వస్తే మన ఇళ్లలో ఉండలేని పరిస్థితి ఈ వడ్లమూడివారిపాలెం గ్రామంలో. ఆ విధంగా మైకులు పెడతారు, గంట గంటకి మైక్ కొడతారు, బైబిల్లో నుండి ఒక వాక్యం చెప్తారు, ఉన్న విషయం చెప్పరు, వీళ్ళకి నచ్చింది చెబుతూ ఉంటారు. అది కామెడీ. సరే ఈ పరిస్థితి ఉందని అక్కడ కంప్లైంట్ ఇద్దామని వెళ్తే, అలాగే అక్కడ నేను ఒక కానిస్టేబుల్తో కూడా మాట్లాడా, అన్న పరిస్థితి ఇదన్న, ఇక్కడ కూటమి నిర్వహించారు, మరి పోలీస్ స్టేషన్లో నుండి ఏమైనా అనుమతులు తీసుకున్నారంటే, ఎందుకు తీసుకుంటారయ్యా, వాళ్ళు తీసుకోరు, అసలు వాళ్ళకి అసలు వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోతే ఎందుకు తీసుకుంటారని ఆయన బాధపడ్డాడు. ఈవెన్ ఒక కానిస్టేబుల్ మాట్లాడే మాట ఇది. ఎస్ఐ గారితో మాట్లాడితే ఎస్ఐ గారు చెప్పారు, సరే అండి మీరు వచ్చారు కాబట్టి నేను దూరం, ఓకే ఒక పని చేయండి సార్, మీరు పంచాయతీ సెక్రటరీ గారి చేత ఈ పది చర్చీల వాళ్ళకి నోటీసులు ఇవ్వమని చెప్పండి, ఎవరెవరైతే మైకులు పెడతారో వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వమని చెప్పండి అంటే ఓకే అని చెప్పారు. అలాగే నేనేం చేశాను, సార్ వీళ్ళకి అనుమతి లేదని కంప్లైంట్ కూడా ఇచ్చి దీని మీద కూడా చేయండి సార్ అని చెప్పి పంచాయతీ సెక్రటరీ గారికి ఫోన్ చేశారు. ఇంకో విషయం ఏంటంటే, ఆయన నాకు మొదట్లో సమాధానం కరెక్ట్గా చెప్పడానికి కారణం ఏంటంటే, హిందూ జేఏసీ అధ్యక్షులైన రవీందర్ రెడ్డి గారు, రాష్ట్రీయ హిందూ పరిషత్ భూపాల్ గారు, ఇంకా కొన్ని హిందూ సంఘాల వాళ్ళ పేర్లు నేను ఎందుకంటే వీళ్ళతో మాట్లాడతాను కాబట్టి వీళ్ళ పేర్లు చెప్పడం జరిగింది, వీళ్ళ గురించి వాళ్ళు వివరించడం జరిగింది. అందువల్ల ఆయన చెప్పా, సార్ మీరు కనుక యాక్షన్ తీసుకోకపోతే చెప్పండి, మీరు చేసిన తప్పును తీసుకెళ్ళి ఇలా వీళ్ళ గ్రూపులో పెట్టిస్తాను, అట్ the same time మీకు ఫోన్లు కూడా మామూలుగా రావు సార్ అని చెప్పారు. ప్రశ్నించే వాళ్ళు హిందూ హిందువుల తరఫున చాలామంది ఉన్నారని. ఇక ఆ తర్వాత నేను సరిగా ఫోను అంటే పదే పదే ఇసిగించడం ఎందుకని నేనేం చేసి ఫోన్ చేసేవాడిని కాదు, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి కూర్చునేవాడిని. ఏందండి అంటే ఎప్పుడు చూసినా మన పాపం మన పంచాయతీ సెక్రటరీ ఎప్పుడు రారు, అదే నా దౌర్భాగ్యం. మరి నేను ఎప్పుడు వెళ్ళినా ఆయన రాడు. ఎందుకు రాడు అంటే ఒకరోజు ఆయన గుండె బాగాలేదంట, అందుకని గుండె బాగాలేదండి హాస్పిటల్కి వెళ్ళాను అంటాడు. ఒకరోజు అడిగితే సార్ రేపు పంచాయతీలో ఇది పెన్షన్లు పంచాలి కదా సార్, డబ్బులు తీసుకురావడానికి వెళ్ళలేదు, డబ్బులు తెచ్చాను సార్ అంటాడు. ఒకరోజు అడిగితే మన ఎంఆర్ఓ మీటింగ్ అని చెప్తాడు. ఒకరోజు అడిగితే సీఎం గారు ఏదో ప్రోగ్రాం పెట్టాను, నా మీటింగ్కి వెళ్ళాలి కాబట్టి వెళ్ళానని అని చెప్తాడు. మరొక రోజు అడిగితే మరొక కారణం. అసలు ఇవన్నీ నిజమా లేకపోతే అసలు ఇది ఊరు ఎంత అంటే చాలా చిన్న ఊరు.
ఈ ఊళ్ళో ఎవడొచ్చి అడుగుతాడు, తొక్క ఈ ఊళ్ళో ఏముందో సంతకం పెట్టాం కదా, ఏదో ఒక అరగంట అప్పుడు వచ్చి సంతకం పెట్టి వెళ్దాము అనే ఉద్దేశం నాకైతే తెలియదు. ఇకపోతే ఈరోజు సార్ మీరు నోటీసులు ఇచ్చారా ఏందని అడిగితే మన పంచాయతీ సెక్రటరీ గారు ఇచ్చిన సమాధానం, ఈయన పేరు ఎర్రయ్య, ఇచ్చిన సమాధానం ఏదో ఒకసారి మీరు వినండి, మీకు అర్థమైంది.
నే విషయం ఏముంది, దాని విషయం వాళ్ళకి ఎంఆర్ఓకి వాళ్ళకి తెలియపరిచాను, పంపించి.
సార్ నేను ఎంఆర్ఓ గారు కూడా నేను కంప్లైంట్ పెట్టొచ్చాను సార్. ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారిని పంపిస్తా అన్నారు. మరి ఏం జరిగిందన్న నా నాకు నాకు
ఇప్పుడు అది హేమకాంత్, మనం చేయాల్సింది ఏంటంటే, దాన్ని నేనే నేను తెలుసుకున్నది ఏంటంటే, వాటికి ఏదన్నా చర్చిలు కట్టుకోవటానికి కూడా మన పర్మిషన్ ఏమి ఉండదు, అది కలెక్టర్ లెవెల్ పర్మిషన్.
ఎవరు సార్ ఎవరు సార్ మీకు చెప్పింది? నా దగ్గర కాగితాలు ఉన్నాయి. ఒక పంచాయతీలో ఒక ఒక ఊళ్ళో మీకు కావాలంటే రూల్స్తో సహా నేను తీసుకొచ్చి మీకు కాగితాలు ఇస్తాను సార్.
పంచా ఏమయ్యా నేను చెప్పేది నాయా,
పంచాయతీలో కంపల్సరీ అనుమతులు ఉండాలని చెప్తున్నాను.
అరే పంచాయతీల అనుమతులు అంటే ఇచ్చే అర్హత మాకు లేదంటుంటే, ఇప్పుడు ఎవరన్నా కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఇచ్చే అర్హత లేదు, ఆల్రెడీ పెట్టుకున్న వాటికి మా అది అది లా అండ్ ఆర్డర్ సమస్య, ఎంఆర్ఓ పోలీసు వాళ్ళు చేయాలి.
రెండవది నేను చెప్పలా,
పంచాయతీ సెక్రటరీకి ఏముంటుంది?
పంచాయతీ పంచాయతీలో అసలు అనుమతులతో పని లేదంటారు.
ఎవరు
పంచాయతీ ఇప్పుడు పల్లెటూరులో చర్చి కడుతుంటే దాని పంచాయతీ అనుమతులతో పని లేదంటారు.
అది అది అనుమతులు ఇచ్చే అర్హత మాకు లేదు, కలెక్టర్ గారికి ఉంది.
లేదు కదా? ఓకే, ఈ మాట కరెక్ట్. ఓకే, ఇంక ఇంకేం చెప్పాలనుకున్నా మీరు చెప్పండి సార్.
అది వాళ్ళకి ఏదన్నా మనకు అప్లికేషన్ పెట్టుకున్నా కానీ
సార్ నేను మొన్న మొన్న నేను మీకు కంప్లైంట్ ఇచ్చాను సార్. ఈ ఊళ్ళో పది చర్చీలు ఉన్నాయి ఒకటి. రెండవది ఏంటంటే ఈ ఊళ్ళో అసలుకి ఇది క్రైస్తవులు లేరు, ఉన్న వాళ్ళందరూ హిందువులే అని చెప్పేసి సమాచార హక్కు చట్టం చెప్తుంది. కావాలంటే మీరు పంచాయతీలు ఎంక్వైరీ చేసుకున్నా కూడా మీకు తెలుస్తుంది.
సరే ఎంక్వైరీ
కానీ ఈ ఊళ్ళో మరి పది చర్చీలు ఉంటే పది చర్చీలు మీరు నోటీసులు ఎందుకు ఇవ్వలేదు నాకు చెప్పండి సార్.
నోటీసులు ఏమని ఇస్తాం అబ్బాయి? చర్చిలు ఉన్నాయంటే నోటీసులు ఇవ్వలేదంటే నువ్వేంటి? నువ్వు ఇచ్చావు, ఎంక్వైరీ చేస్తాము.
నేను కంప్లైంట్ ఇచ్చాను సార్. నేను కంప్లైంట్ ఇస్తే మరి పంచాయతీ తరఫున నేను కంప్లైంట్ ఇచ్చాను.
అరే కంప్లైంట్ ఇస్తే మేము ఎంక్వైరీ చేస్తున్నామయ్యా, చేస్తున్నాము. నువ్వు కంప్లైంట్ ఇచ్చావని ఇంక నువ్వు అదే చేస్తే ఇంక అదే పనా ఏంటి?
మరి ఎప్పుడు ఎప్పుడు పూర్తయింది సార్ మీది ఎంక్వైరీ?
చేస్తాం, ఒక వన్ మంత్ పట్టుద్ది.
వన్ మంత్ పట్టింది కదా. ఓకే, మీరు మీరు మాట్లాడిన ఆడియో మొత్తం తీసుకెళ్ళి ఇదే ఇప్పుడు నేను చెప్తున్నాను కరెక్ట్గా మీకు నాలుగు రోజుల్లో మీకు ఫోన్ మీ చేత నేను చెప్పిస్తా. మీరు ఏదైతే చెప్పించారో దీనికి నేను నోటీసులు ఇప్పించి మరి మీ చేత చెప్పిస్తా.
ఏమ
మీరు చేసింది రాంగో కరెక్టో నేను చెప్పిస్తా చూడండి.
సరే సరే సరే.
మీకు పంచాయతీ అనుమతులు ఇచ్చే అర్హత లేదని చెప్తే మీరు ఎంక్వైరీ ఎప్పుడు చేస్తారంటే ఎప్పుడు చేస్తారని చెప్తారా?
ఏమయ్యా, నేను అర్హత లేదని అంటే నేను చెప్పేది నువ్వు ఎవడిండో ఆల్టీ నువ్వు నీ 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 నువ్వు ఇది తప్పు అని వాడిని నేను నిలదీసే అధికారం నాకు లేదుగా.
ఏది ఈ
ఇప్పుడు నీ ఇష్టం, నువ్వు ఇప్పుడు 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 నా స్వతంత్ర ఇప్పుడు నీ నీ స్వతంత్రం నీది, నా స్వతంత్రం నీ నాది.
సార్ మొన్న మొన్న మనకి కోర్టు ఒక తీర్పు ఇచ్చింది గుర్తుందా?
నీ స్వ ఇవి ఉంటాయ్యా నీ స్వతంత్రం.
మొన్న మన కోర్టు ఇచ్చిన తీర్పు అన్నా మీరు చదివారా అని అడుగుతా పేపర్లో.
ఇప్పుడు నేను పోయి వాడి మీద పోయి నేను తగాదాడలేను కదా, నువ్వెందుకు చేస్తున్నావని నేనేం పోయి వాడి మీద యుద్ధం చేయ కర్ర తీసుకొని.
నేనేమన్నాను, మీరు వెళ్ళి అడగమని నేను చెప్పలా సార్, మీకు నోటీసులు ఇచ్చే అధికారం ఉందని అడుగుతున్నా.
మరి నువ్వు చెప్పేది అట్లాగే ఉంది.
మీకు నోటీస్ ఇచ్చే అధికారం క్లారిటీగా ఉందని చెప్తున్నా.
నువ్వు నువ్వు ఉంటే
ఈవెను ఈవెను ఎస్ఐ గారు చెప్పారు సార్ అని చెప్పా. సార్ మిమ్మల్ని రొంపిచర్ల ఎస్ఐ గారు ఫోన్ చేయమన్నారు సార్ అని చెప్పాను.
అరే ఏమయ్యా, నేను ఫోన్ చేశాను, నేను ఫోన్ చేస్తాను, మాట్లాడతాను, చేస్తాను. నాకు ఈ మధ్య హెల్త్ కండిషన్ బాగాలేక నేను ఇదిలో ఉన్నా. ఇప్పుడు నేను పెద్దగా
నేను ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తేనేమో ఎస్ఐ గారేమో పంచాయతీ వాళ్ళు నోటీసులు ఇవ్వమని ఏమైనా ఇబ్బంది జరిగితే నేను వస్తానని ఆయన చెప్తారు.
అరే పంచాయతీ వాళ్ళు నోటీసులు, ఆయన లా అండ్ ఆర్డర్ మైకులకి మాది కాదబ్బాయి, మైక్ సౌండ్ వచ్చేది మాది, పర్మిషన్ వాళ్ళు ఇచ్చేది, నేను కాదు నోటీస్ ఇచ్చేది కాదు.
నేను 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 మీకు చెప్పింది కూడా మైకు సమస్య కూడా గురించి కూడా కాదు, క్లారిటీగా విషయం చెప్పా. సార్ ఈ ఊళ్ళో ఇన్ని చర్చీలు ఉన్నాయి, ఇలా ఉన్నాయి, పది చర్చీలు ఉన్నాయనే విషయం కూడా రాసిచ్చే క్లారిటీగా.
సరే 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 మాట్లాడతాలే అబ్బాయి, నేను అంత మా నీకు వాదన చేసే బాయ్
ఒక పక్క ఎస్ఐ గారిని అడిగితేనేమో సార్ సార్ పంచాయతీ వాళ్ళు నోటీసులు ఇవ్వమన్నారు సార్,
వింటున్నారు కదా.
బాయ్ నీతో
ఇక ఈయన
పంచాయతీ సెక్రటరీ గారికి ఏమైనా ప్రాబ్లం వస్తే నేను వస్తాను.
వాదన చేసేంత ఇది
సమాధానం ఎలా ఉన్నాయంటే ఈయనకు ఒక క్లారిటీ వచ్చింది. చెప్పిన సమాధానాలు విన్నారు కదా. ఆ ఏంది ఎంక్వైరీ చేస్తామండి, చేస్తాము, మేము ఇచ్చుకుంటాము, మేము చూసుకుంటాము అని. ఒక పంచాయతీలో ఉన్న వాళ్ళే పంచాయతీ సెక్రటరీయే మత ప్రచారాన్ని అనుమతి లేకుండా ఒక కాపు కాస్తూ పంచాయతీ సెక్రటరీగా ఉంటూ అన్యమత వ్యాప్తి చేయిస్తూ తప్పుని సైతం కూడా కప్పిపుచ్చుకుంటూ ఇతరుల పైన తప్పు చేసే వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా క్రైస్తవానికి వత్తాసు పలుకుతూ, ఇక చూస్తూ ఉంటే నాకు ఎలా ఉందంటే ఈయన పరిస్థితి కళ్ళ ముందు శ్మశానాల గురించి కూడా వివరించండి. ఇన్ని శ్మశానాలు ఉన్నాయి కానీ యాక్షన్ తీసుకోరంటే ఇంకా కొన్ని ఆడియోలు లేవు, పెడతాను వీలున్నప్పుడు. నువ్వెవడవయ్యా, నీకేంటి నొప్పి, చేసుకోవచ్చు, పంచాయతీ అనుమతి లేకుండా చర్చిలు కట్టుకోవచ్చు, పంచాయతీ అసలు పనే లేదు, కలెక్టర్తో పని, నీకేం తెలుసు, నీ స్థాయి ఎంత, నువ్వెవడవే, అసలుకి నీతో మాట్లాడేది నేను అనే పరిస్థితి కూడా. అంటే వీళ్ళకి జీతం జనం కడుతున్న ట్యాక్సులతో ఇస్తున్నారా, లేకపోతే చర్చిల నుండి వీళ్ళకి జీతాలు ఇస్తున్నారా, చర్చి పాస్టర్లు ఇస్తున్నారా వీళ్ళకి? అంటే వీళ్ళ లెక్క ప్రకారం పంచాయతీలో వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నా అంటే క్రైస్తవులకు ఒత్తాసు పలుకుతా ఈ అనుమతులు లేకుండా విపరీత మత ప్రచారం చేస్తున్నా, హిందూ దేవాలయాలను ధ్వంసం చేద్దామనుకున్నా, హిందూ దేవీదేవత విగ్రహాలు ధ్వంసం చేసినా చెప్పేది ఏంటంటే మీరు నోరు మూసుకోండి అని. కాబట్టి ఇంత విని కూడా ఈ ఆడియోలు ఇవన్నీ విని కూడా మేము స్పందించము, మాకు అవసరం లేదనుకుంటే కేవలం భీష్మాచార్యుడు అన్నీ తెలిసి నోరు మెదపనందుకే ఆయనకి అన్ని బాణాలు తగిలితే మనుషులుగా పుట్టి ధర్మో రక్షిత రక్షిత అనే అనే దాన్ని కూడా విడిచిపెట్టామంటే మనకన్నా హీనమైన జాతి, మనకన్నా హీనమైన బతుకు ఎవరన్నా బతుకుతున్నారా అని ప్రశ్నించుకోవాలి. అలాగే అహింసా పరమో ధర్మ, ధర్మ హింస తదైవచ అని చెప్పారు. ధర్మ రక్షణ కోసం ఒకవేళ హింస చేయాల్సి వస్తే ఆ హింస కూడా నీకు మోక్షాన్ని ఇచ్చేదే కానీ నీకు నష్టాన్ని కలిగిస్తానని చెప్పారు. కనీసం మనం మైకులు పెట్టి దేవీ దేవతలను దూషిస్తా మత ప్రచారం చేసుకుంటూ ఇతరులకు అసౌకర్యాన్ని కలిగిస్తున్నా ఒకటికి పది చర్చిలు కట్టి చర్య తీసుకోండి, పర్మిషన్ లేకుండా చర్చిలు ఇన్ని కట్టారు, మీ కళ్ళకు కనపడతలేదా, ఇదిగోండి నా దగ్గర వీడియో సాక్ష్యం ఉంది చూడండి అని చెప్పి చూపించినా ఏమి తెలియనట్టుగా వీళ్ళు క్రైస్తవాన్ని వెనకేసుకొస్తున్నారు అంటే వీళ్ళకి హిందువుల పైన ఉన్న అవగాహన ఏంటి, హిందువుల పైన వీళ్ళకు ఉన్న ఆలోచన ఎలాంటిది, హిందువులు అంటే వీళ్ళ దృష్టిలో ఏంటి? ఈవెన్ ఈ ప్రశ్న నేను అడుగుతుంది కేవలం పంచాయతీ సెక్రటరీ గురించే కాదు, ప్రభుత్వాల గురించి కూడా అడుగుతున్నా. ఎందుకంటున్నారంటే నేను ఒక్కడనే ఈ పని చేస్తుంటే నా భార్యకు ఫోన్ చేసి, అమ్మా మీ ఆయన ఈ విధంగా చేస్తే మీ ఆయన వల్ల పార్టీకి పడే ఓట్లు పడవు అంటున్నాడంటే నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని అడుగుతున్నా నువ్వు? నేను చెప్పాను ఎక్కడైనా టీడీపీ నా పార్టీ అని కానీ, వైఎస్ఆర్సీపీ నా పార్టీ అని కానీ, జనసేన నా పార్టీ అని కానీ, బీజేపీ నా పార్టీ అని ఎక్కడైనా చెప్పానా? లేదే, ఎక్కడా చెప్పలా. నాకు దేశం కోసం ధర్మం కోసం ఎవరు నిలబడితే వాళ్ళు నా పార్టీ, వాళ్ళ వైపే నేను ఉంటా. నువ్వు రెడ్డి కాబట్టి రెడ్డికి సపోర్ట్ చేయండి నేను చేయను, నువ్వు కమ్మ కాబట్టి కమ్మకు సపోర్ట్ చేయండి నేను చేయను. నాకు మొదట నాకు నా ధర్మమే ముఖ్యము, ఇది నా సిద్ధాంతం. బొచ్చుల పార్టీల కోసం అసలు నేను నేను మాట్లాడుకుని ఉండేది ఏంది? సంక నాకమన అంటా నేను, మీ పార్టీలతో నాకేంది? ఒక పక్క నాకు నా ధర్మం ముఖ్యమని అంటే మా ఓట్లు పోతాయి అంటే అంటే వీళ్ళు రేపటి రోజు ఇంట్లో పెళ్ళాలను రేపులు చేస్తున్నా కూడా మీ పెళ్ళాలను రేపు చేశారంటే వద్దులేవే ఎట్టొకటి ఓపిక పట్టు, ఎందుకంటే మీరు వెళ్ళి కేసు పెట్టారనుకో వాళ్ళు మళ్ళీ గొడవ చేస్తే మళ్ళీ పార్టీకి ఓట్లు రావనేటట్టున్నారు.
ఇటువంటి దౌర్భాగ్యులు పెరుగుతున్నారు. పార్టీల కోసం ప్రాణాలు ఇవ్వటానికి, పార్టీల కోసం నిలబడటానికి ఉండారు, కానీ కోసం ధర్మం వైపు నిలబడే వ్యక్తుల్ని వెనకమాను పుడుతుంటే వీళ్ళు ఎంత దౌర్భాగ్యులు, ఎంత నీచకమైన కుత్తేగాళ్ళు ఆలోచించుకోవాలి. కాబట్టి ఇప్పుడు మీరు నిజంగా ధర్మం కోసం నిలబడతారా నిలబడరా అనేది మీకు మీరే నిర్ణయం తీసుకోండి. ఎందుకంటున్నా అంటే ఈ మాట ఇప్పుడు నేను ఇక్కడ ఈ పంచాయతీ సెక్రటరీ గారి నెంబర్ పెడుతున్నాను, మీరు అడగండి, ఆయన చెప్పే సమాధానం వినండి. పంచాయతీ సెక్రటరీకి అధికారం లేదంట. ఏది చర్చిలు కడుతున్నా కట్టుకోవచ్చు, కానీ మీరు చర్చిలు ఎందుకు కడుతున్నారు, ఎవరు అనుమతులు తీసుకున్నారు అధికారం లేదని చెప్తున్నారు. మరి ఈయన పంచాయతీ సెక్రటరీ ఎలా అయ్యాడో మీరు చెప్ మీరు మీరు అడగండి. అసలు పంచాయతీ సెక్రటరీ అధికారాలు ఏంటో ఈయన అడగండి, ఈయన చెప్తాడు. బహుశా మన హైందవ శక్తి ప్రసాద్ కానీ, లేకపోతే ఈ ఈ శివశక్తి వాళ్ళు కానీ, హిందూ జనశక్తి కానీ, శివాజీ సేన, ఇంకా ద ధర్మవీర్ కానీ, సనాతన ఫౌండేషన్ అని వాళ్ళు వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. మీకేం తెలుసు? ఈ హిందూ సంఘాలకి ఏం తెలుసు? ఏమీ తెలియదు. చూసారా? చూడండి, వడ్లమూడి వారిపాలెం పంచాయతీ సెక్రటరీ గారిని అడగండి, ఆయనకు తెలిసిన ఆయన తెలిసిన చట్టాలు మనకు తెలుసా? అబ్బే, అసలు పంచాయతీ సెక్రటరీగా మత ప్రచారాన్ని బాగా ప్రోత్సహించాలి, క్రైస్తవులను ప్రోత్సహించాలి, పంచాయతీ సెక్రటరీ పాత్ర అది. ఈ హిందూ సంఘాలేమో పంచాయతీ అనుమతులు తీసుకోవాలి, ఎంఆర్ఓ అనుమతులు తీసుకోవాలి, జిల్లా కలెక్టర్ అనుమతులు తీసుకోవాలి, ప్రతి ఒక్కరు పంచాయతీలో కమిటీ నిర్వహించాలి, కమిటీ యాక్సెప్ట్ చేయాలి. ఆ తర్వాత ఆ చర్చి నిధులకు గ్రామంలో నుండి జనాలను సందాలు సేకరించిన వారు సేకరించింది ఉండాలి. ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న జనాల నుండి అనుమతులు సేకరించాలి. ఇవన్నీ చెప్తున్నారు హిందూ సంఘాలు. ఇదంతా తప్పు. ఈ హిందూ సంఘాలకి ఏమీ తెలియదు, బొక్క వీళ్ళకేమీ తెలియదు అని మన పంచాయతీ సెక్రటరీ గారు చెప్తున్నారు. కాబట్టి మీరు ప్రశ్నిస్తారో ప్రశ్నించకుండా మౌనంగా ఉంటారో అది మీ ఇష్టం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.